ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం శివుని యొక్క ప్రమథ గణాలు ఎవరు మరియు వారిలో ముఖ్యులెవరో ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రమద గణాలంటే శివ పరివారం లేదా శివుని యొక్క సేన. ప్రమద అంటే బాగా మదించగలిగే వారని అర్థం. వీరు దేవతలను కూడా శిక్షించగలవారు. వీరు అన్ని చోట్ల వ్యాపించి ఉండే రుద్రశక్తులు. ప్రమద గణాలు కోట్ల కొలది ఉంటారు. మహాభక్తులై శివలోకానికి చేరే జీవులు కూడా శాశ్వత శివ సాయుధ్యం పొంది రుద్రగణాలుగా ఉండిపోతారని ప్రతీతి. అయితే వారికి నాయకులు లేదా గణాధిపతులు కూడా ఉంటారు. వారిలో ముఖ్యుల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మొదటగా వీరభద్రుడు. సాక్షాత్తు కూడా వీరభద్రుడు శివస్వరూపం, అందరికన్నా ముఖ్యమైన గణాధిపతి. రెండవది అధివృషభం, ధర్మదేవత. శివుని మోయగలిగే వరం పొంది అతని సమీపంలో ఎల్లప్పుడూ సంచరించే తెల్లని వృషభమూర్తి. నందీశ్వరుడు శివునికి అంతరంగనిగా ఉండే గణమూర్తి. కైలాసానికి ఎవరు వచ్చినా ఇతని అనుమతి పొందితేనే శివదర్శనం కలదు. నాలుగవది భృంగి, శివుని యొక్క పరమ భక్తుడు. భ్రమరములాగా శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడం పనిగా ఉన్నవాడు కాబట్టి భృంగి అని ఖ్యాతిగాంచాడు. ఐదవది స్కందుడు, కుమారస్వామి సాక్షాత్తు శివుని యొక్క కుమారుడు, దేవసేనాధిపతి, బ్రహ్మజ్ఞాని. ఆరవది కాలాగ్ని రుద్రుడు లేదా కాలభైరవుడు. బ్రహ్మ ఐదవ తలను తీసేసినటువంటి రుద్రుడు కాశీపురాధీశుడు. ఏడవది రిటి, ఉద్దాలకుని పుత్రుడు. శివకపచేత పరమజ్ఞానిగా మారి శివగణములో చేరినవాడే ఈ రిటి. ఎనిమిదవది బాణుడు, శివుని యొక్క పరమ భక్తుడు. శివునితోనే యుద్ధం కోరుతాడు. తత్సమైనటువంటి శ్రీకృష్ణుడితో యుద్ధం చేసి సహస్ర బాహువులు పోగొట్టుకొని శివగణాలలో చేరుతాడు. నర్మదా నదిలో బాణలింగాలు ఇతనికి ఇచ్చిన వరం వల్ల బాణలింగాలని పిలువబడతాయి. తొమ్మిదవ చండీసుడు. చండీసుడు ఒక గోపబాలుడు. శివనింద చేసేవారికి అతను చండశాసనుడు. ఇలా శివగణాలలో ఎన్నో రకాల వారు ఉంటారని బసవ పురాణం మనకు వివరిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా శివుని యొక్క ప్రధానమైనటువంటి ప్రముఖమైనటువంటి ప్రమదగణాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.